రాష్ట్ర మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని మైలారం, పేరిక, వేడు, కొండాపురం, బురహాన్పల్లి ఆయా గ్రామాల్లో ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందిన కుటుంబాలను బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ పరిపాటి శ్రీనివాస్ రెడ్డి పరామర్శించి మృతికి గల కారణాలను అడిగి తెలుసుకుని అధైర్యపడవద్దని, మీ కుటుంబాలకు అండగా నేనున్నానని భరోసా కల్పిస్తూ ప్రతి కుటుంబానికి 50 కేజీల బియ్యంతో పాటు వంట నూనెను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పూస మధు, రాష్ట్ర ఎస్టీ యూనియన్ ఉపాధ్యక్షులు సురేందర్ రాథోడ్ నాయక్, ఫౌండేషన్ ప్రతినిధి లేతకుల రంగారెడ్డి, తాళ్లపల్లి సంతోష్ గౌడ్, ప్రసాద్, చందురాం, స్థానిక నాయకులు మాజీ సర్పంచ్ గొల్లపల్లి రమేష్, పార్టీ ముఖ్య నాయకులు మద్దెబోయిన కుమార్, కిషన్, దాసరి ఉప్పలయ్య, తాళ్లపల్లి రాజు, మంజుల రవీందర్, కొమురయ్య, బండ ఉప్పలయ్య, దొమ్మటి అంజయ్య, దొన్నల మహేష్, ఉప్పలయ్య తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండాపురం గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం చనిపోవడం జరిగింది. శివాలయానికి సందర్శనకు వచ్చినప్పుడు ఇక్కడ మన కొండాపురం రాజు కానీ, యాకయ్య కానీ, ఇంకా పెద్దలు అందరు కలిసి చెప్పడం జరిగింది. దయాకర్రావు గారు కానీ, రమేష్ కానీ అందరు మా దృష్టి తీసుకురావడం జరిగింది. మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఎంతోమంది పేదలకు సేవ చేస్తున్నాం కాబట్టి అందులో భాగంగా వీళ్ళ కోరిక మేరకు ఇక్కడికి వచ్చేసి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి వాళ్లకు 50 కేజీల బియ్యం, నూనె అందజేయడం జరిగింది. అంతేకాదు ఈ విలేజ్కి కూడా కొన్ని కార్యక్రమాలు కూడా అడిగిళ్ళు, అవి కూడా త్వరలోనే చేస్తానని చెప్పి మేము మాటిస్తున్నాం.
ఒక గ్రామానికి కాదు, మండలం కాదు, నియోజకవర్గంలో మన సారు పేదవాళ్ళకందరికీ మంచి పొజిషన్ మీద ఎవరు కానీ అనుకున్న ఒక అధికారం లేకున్నా, ఒకవేళ ఎంపీ కాదు, మన ఎమ్మెల్యే కాదు, అయినా కూడా మంచి సహకారం అందిస్తాడు పేదవాళ్లకు. దానికి శ్రీనివాసరెడ్డి సార్ గారికి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజెప్పుకుంటాను.
పులుగుజ్జ సాయమ్మ పూర్తి పేదామే అని శివాలయానికి వచ్చినప్పుడు సారుకు పరిపాటి శ్రీనివాసరెడ్డి గారి వారికి మేము చెప్పడంతోనే ఈరోజు వారు మంచి మనసుతో, సరే ఈ రోజులల్లో ఎవరైనా ఆర్థికంగా ఎంతోమంది ఉంటారు కానీ పెట్టే మనసు ఉండాలి అనే ఉద్దేశంతో వారు మా కోరిక మేరకు వారికి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసినందుకు వారికి మేము పార్టీ పరంగా గ్రామం తరపున పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గ్రామంలో గత వారం రోజుల కింద పులుగుజ్జ సాయమ్మ అనే అమ్మ చనిపోవడం జరిగింది. వాళ్ళు పూర్తి స్థాయిలో పేదోళ్ళు. ఆ పేదోళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేయాలని మేము సార్ను కోరంగానే మా కోరిక మన్నించి వారు ఈరోజు 50 కిలోల బియ్యం, 10 కిలోల నూనె అందించడం జరిగింది.
ఒప్పలే ఒక్క నిమిషం రా మాట్లాడరా.
అలా చేసినందుకు ఆ ఫౌండేషన్ కానీ ఆ సార్ కానీ ఎల్లవేళలా మంచిగా ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటూ ఇలాంటి సాయాలు మరెన్నో చేయాలని మేము ప్రత్యేకంగా మా కొండపురం గ్రామం నుంచి కోరుకుంటున్నాం.